West Godavari.
Deshapati వెంకట్రావుని చెప్తా ఉండా.
అన్నా, ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి సార్, సార్, సార్.
ముక్కాల ద్వారకానాథ్ గారు కానీ, పెద్దలు అంకయ్య చౌదరి గారు అందరూ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని గత కొన్ని సంవత్సరాలుగా ఈ బ్యాడ్మింటన్ డెవలప్ కావడానికి, అదేవిధంగా ఎన్నో బ్యాడ్మింటన్ సంబంధించిన ఈవెంట్లన్నీ కూడా నెల్లూరులో జరగడానికి వీళ్ళందరూ కూడా ఎంతో ప్రయత్నిస్తున్నారు. మా వంతు కూడా సహకారం అందించడానికి ఎప్పటికప్పుడు వారితో ప్రయత్నిస్తున్నాం. ఇటీవల కాలంలో శాప్ చైర్మన్ రవి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వారితో కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఈ స్టేడియంలో ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయాలా అని వారికి కూడా చెప్పాం. తప్పకుండా రాబోయే రోజుల్లో చేస్తామని వారు కూడా మాటిస్తున్నారు. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి పక్షాన వచ్చిన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి కానీ, పెద్దలు అంకయ్య చౌదరి గారికి కానీ, మిగతా వారికి, ద్వారకానాథ్ గారికి కూడా అందరూ కూడా చెప్తున్నాం. ఈ స్టేడియంలో ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇది nellore రూరల్ నియోజకవర్గంలో ఉంది. ఎప్పటికప్పుడు మా వంతున మేము ఈ స్టేడియానికి చేయడానికి కార్పొరేషన్ తరఫునైనా
ఈరోజు మన nellore జిల్లాలో nellore లో రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు state level under 15 badminton competitions state లెవెల్లో మన ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, స్టేట్ బ్యాడ్మింటన్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న ముక్కాల ద్వారకనాథ్ గారి ఆధ్వర్యంలో యునిక్స్ వారి స్పాన్సర్షిప్ తరఫున ఈరోజు nellore లో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు అండర్ 15 బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగింది. దానికి రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున రూరల్ గిరిధర్ రెడ్డి గారు, సిటీ తరఫున మన మంత్రి గారు పొంగూరు నారాయణ గారి తరఫున నేను వచ్చి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్స్ ఇక్కడ ఫైనల్స్ ఇక్కడ జరగడం అనేది చాలా ఆనందదాయకం. ఇక్కడి నుంచి స్టేట్ లెవెల్
అండర్ 15 Yonex Sunrise
స్టేట్ ఛాంపియన్షిప్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు విబిఆర్ అన్న గారికి, గిరన్న గారికి, అంకమ్మ చౌదరి గారికి మరియు జిల్లా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మారుతున్నటువంటి కాలానుగుణంగా మనం ఎన్నో మార్పులు చూసాం, ఎంతో ఆధునికతగా మనం చూస్తూ వస్తున్నాం. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి గతంలో పూర్వంలో ఏ విధంగా అయితే క్రీడల కోసంగా ఒక క్రమశిక్షణతోటి, ఒక నిబద్ధతతోటి ఏదైతే గ్రౌండ్స్ని కోర్ట్స్ కాడికి పిల్లలు వచ్చే ఒక క్రమశిక్షణతో కానీ, మంచి ఆట తీరు కానీ, అదేవిధంగా క్రమశిక్షణతో కానీ ఈ యొక్క కోచింగ్ తీసుకొని వాళ్ళ ప్రతిభను ఏదైతే ఇమిడింపు చేసుకోవడానికి చేస్తున్నటువంటి tournament.
KIMS Hospital, Department of Podiatric Surgery and Wound Care Centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న Doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.